హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన ఛానల్కి ఫుల్ మానిటైజేషన్ అనేది అయిపోయిందండి. ఇక మనకు గూగుల్ నుంచి యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చేసిందండి. చూసారు కదా, నాకైతే ఇది వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇది రానీకి 8 నెలల కష్టం అండి నాది. ఇది 8 నెలలు పట్టింది నాకు ఇది రావాలంటే. 8 నెలల తర్వాత వచ్చింది. అందుకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. నాదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. పిన్ వచ్చిన తర్వాత పిన్ కూడా చేసుకున్నా, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ కూడా చేసేసిన. నేనైతే మార్చిలో స్టార్ట్ చేసిన అండి, మార్చ్ కాదు ఏప్రిల్లో స్టార్ట్ చేసిన, ఏప్రిల్ 29కి అట్లా స్టార్ట్ చేసిన. డిసెంబర్లో నాది మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక నాకు గూగుల్ పిన్ రానికి ఒక 9 డేసే పట్టిందండి. కొందరికి చాలా రోజులు టైం పడుతుంది అనేసి అన్నారు, కానీ నాకైతే 9 డేస్లోనే గూగుల్ పిన్ కూడా వచ్చింది. అందుకే నేను ఏంటంటే చెప్పలేనంత సంతోషంగా ఉన్నానండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేనైతే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నాను. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎప్పుడు నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి, చేస్తారని కూడా అనుకుంటున్నానండి. అలాగే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే ఏప్రిల్ అని చెప్పాను కదా. ఏప్రిల్లో స్టార్ట్ చేసిన తర్వాత నేను ఫస్ట్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టానండి మన ఛానల్లో. ఒక 2-3 మంత్స్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను. అసలు ఏమీ వెళ్ళలేవు, అసలు ఒక్క వీడియో కూడా జరగనే లేదు. 500 వ్యూస్ కూడా అసలు రాలేవు, సబ్స్క్రైబర్స్ రాలేరు, అలాగే వ్యూస్ కూడా రాలేవు. అట్లానే మొన్న వినాయక చవితి నుంచి నేను, మాది పల్లెటూరు కదండి, పల్లెటూరులో అందరం కూర్చుని బీడీలు చేస్తాం కదా, ఇక అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేయడం పెట్టాను. అప్పటి నుండి నాకు మంచిగా నా ఛానల్ అనేది గ్రోత్ అనేది మంచిగా వచ్చిందండి. మంచిగా వ్యూస్ వచ్చినాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చేసారు అలా ఎంటర్టైన్మెంట్ వీడియోస్కి. ఇప్పుడు అన్నీ కలిపి పెడుతున్నానండి మన ఛానల్లో, స్టిచ్చింగ్ వీడియోస్ అలాగే ఎంటర్టైన్మెంట్ వీడియోస్. ఎందుకంటే నేను మొత్తం స్టిచ్చింగే చేస్తాను కాబట్టి, నేను అసలు మెయిన్ కాన్సెప్ట్ స్టిచ్చింగ్ వీడియోస్ పెడదామనేసి యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన అండి. కానీ స్టిచ్చింగ్కి అంత సపోర్ట్ రాకపోయేసరికి మళ్ళీ వేరేగా వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేసినాను. ఇక ఇప్పటి నుండి మన ఛానల్లో అన్నీ స్టిచ్చింగ్ పెడతాను, వ్లాగ్స్ పెడతానండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా చెప్పండి, నేను ఖచ్చితంగా పెడతాను. వ్లాగ్స్ అంటే వ్లాగ్స్ పెడతాను, స్టిచ్చింగ్ వీడియోస్ అంటే స్టిచ్చింగ్ వీడియోస్ పెడతాను.
మొన్న డిసెంబరు 20కి నేనైతే గూగుల్ పిన్కి అప్లై చేసుకుంటే మొన్న డిసెంబర్ 30కి వచ్చిందండి. నాకు ఇక 2025 కలిసి వచ్చింది. 2024లో నేను చాలా కోల్పోయినా, అలాగే కొన్ని సంతోషాలు ఉన్నాయి, బాధాకరం ఉన్నాయి. కానీ 2025 అన్న నాకు కలిసి రావాలని అనుకుంటున్నాను. అలాగే ఈ 2025లోనే నాకు ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇప్పటి నుంచి నాకు మంచిగా కలిసి రావాలనేసి అనుకుంటున్నాను. మళ్ళీ అదేవిధంగా నేనైతే రుణపడి ఉంటాను. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి పర్సనల్గా నేను వాట్సాప్ మెసేజ్ చేసిన అండి. కానీ ఎవ్వరు కూడా కనీసం అంటే నా మంచి కోరుకునే వాళ్ళు చూసుకున్నారు, చూసిర్రు, సపోర్ట్ చేసిర్రు. కొందరు మట్టుకు చెయ్యలేదు. ఏదో నా ముంగట ఆన్ చేసి తర్వాత మళ్ళీ నేను వెళ్ళి రాగానే మళ్ళీ కట్ చేసుకున్నారు. అలా కూడా నా దృష్టిలో కనిపించింది కొంతమంది. కానీ ఒక్కరు ఇద్దరు ఆపాలనుకుంటే ఆగదు కదా ఏది కానీ. కానీ నా చుట్టుపక్కల నా తోటి మాట్లాడుతూ 24 గంటలు నాతోటి స్నేహం చేసిన వాళ్ళే నన్ను ఈ రకంగా చేసిర్రు. కానీ నేను ఎవరో తెలియకుండా కేవలం నా వీడియోలు చూసుకుంటూ నన్ను సపోర్ట్ చేసింది మీరండి. కేవలం మీ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు ఈ విధంగా వీడియోస్ చేసుకుంటూ నేను కూడా యూట్యూబ్ ద్వారా సంపాదించగలుగుతున్నానని ధైర్యంగా చెప్పగలిగేంత నాకు సపోర్ట్ మీరు ఇచ్చిరండి. ఈ సపోర్ట్కు నేనైతే ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. ప్రేక్షకులే నాకు దేవుళ్ళ లెక్కలే. ఇప్పుడైతే దేవుడు ఏదో రూపకంగా ఉండాడండి మనకు.
ఎప్పుడైనా.
ప్రేక్షకులే దేవుళ్ళండి. ఎప్పటికైనా నాకు మీరు ఎప్పుడు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? ఏ వీడియోస్ పెట్టినా మీకు ఏదైనా వీడియోస్ నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి. నేను సర్ది ఏమంటారు సర్చ్ చేసుకోనికి చూసుకుంటాను. మీకు నచ్చిన విధంగా వీడియోస్ పెట్టడానికి కూడా నేను ఖచ్చితంగా ప్రయత్నిస్తానండి. ఎందుకంటే నేను చాలామంది వీడియో చూసి అవి ఇంత వస్తుంది శాలరీ, అంత వస్తుంది శాలరీ, మనకి ఎవరు సపోర్ట్ చేస్తారని నేను ఒక 2 ఇయర్స్ వరకు ఆలోచించి నేను 2 ఇయర్స్ తర్వాత యూట్యూబ్ ఛానల్ చాలు చేసిన అండి. ఎందుకంటే పల్లెటూరు కదా, వీడియోస్ పెడితే ఎవరేమంటారు, ఎవరు ఎట్లా కామెంట్ చేస్తారు, బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది, అన్ని రకాలుగా ఆలోచించాలి కదా మనం వీడియోస్ అనేది పెట్టాలంటే. సిటీలు అంటే మనం ఎవరికి ఎవరం తెలియదు కాబట్టి మనల్ని ఎవరు పట్టించుకోరు, మనం చేసే పని ఎవరికి 10 మందికి తెలియాల్సిన అవసరం ఉండదు. కానీ ఇక్కడ ఊరు మనం ఏ పని చేసినా ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న సమాజం ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఈరోజు దాస్తాం, రేపు దాస్తాం, కానీ ఈ వీడియోస్ వల్ల అనేది ఖచ్చితంగా పలానా మనిషి గిట్లా చేస్తుందని అలాంటి కామెంట్స్ నేను ఎలా తట్టుకొని నిలబడతానో ఈ సోషల్ మీడియాలో అనుకున్నానండి. కానీ నేనే ఈరోజు నన్ను ఇలా నిలబెట్టి ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చిర్రు. కాబట్టి మీ అందరికీ నేను మళ్ళొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఎప్పటికీ మీరు నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరందరూ ఈ సంక్రాంతికి మంచి పండగ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ సంక్రాంతికి మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నాను ఇది. నన్ను ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో అందరితో కలిసి ఈ సంక్రాంతి అనేది మంచిగా వేడుకలు అనేది చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. మళ్ళీ నాకు మొదటి పేమెంట్ తీసుకోవాలని <laughs> కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, దానికి కూడా నాకు సపోర్ట్ చేయండి. మీరందరూ అనుకుంటే నేను ఖచ్చితంగా అది కూడా తొందరలోనే సాధిస్తానండి. ఇప్పుడు గూగుల్ పిన్ ఏ విధంగా అయితే ఎంత నవ్వుతూ మీతో షేర్ చేసుకుంటున్నానో అదే విధంగా నా ఫస్ట్ పేమెంట్ అనేది ఫస్ట్ మీతోటే నేను పంచుకుంటానండి. అది కూడా కొంచెం తొందరగా వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే చేసేదే వీడియోస్ పేమెంట్ కోసం, మనీ కోసం కదండి. నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేస్తాను, శారీ బిజినెస్ చేస్తాను. దాంతోపాటు యూట్యూబ్ నుంచి కూడా ఏదైనా కొంచెం ఇన్కమ్ వస్తే నా ఫ్యామిలీకి నేను ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్గా ఉంటాననే ఉద్దేశంతో నేను ఎవరి మాటలు పట్టించుకోకుండా, ఎవరి కామెంట్స్ కూడా నేను పట్టించుకోకుండా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన. నేను స్టార్ట్ చేసినందుకు ఈరోజు నన్ను ఈ స్థాయిలో ఉంచిర్రు. అలాగే నన్ను ఒక్క ఏమంటే పేమెంట్ తీసుకున్నానంటే నన్ను అడిగిన క్వశ్చన్లు వాళ్ళ చూపుల్లోనే నేను అర్థం చేసుకున్నా. కానీ ఆ వీడియో, నేను పేమెంట్ తీసుకునే వీడియో వాళ్ళకు సమాధానం అవుతుంది. నాలాంటి వాళ్ళు ఇంకా ఎందరో బయటకు వస్తారండి మీరు సపోర్ట్ చేయడం వల్ల. ఇప్పుడు నన్ను చూసి పలానా మనిషికి వచ్చింది కాబట్టి ధైర్యంగా చేస్తామనే నమ్మకం ఇంకోళ్ళకి ఉంటుంది. అలాగే నేను పేమెంట్ తీసుకున్నాను అనుకోండి, అరే ఇదంతా ఫేక్ కాదు, వాస్తవమే మీకు వస్తుంది అనేది కూడా తెలుస్తుంది కదా దాని గురించి. అలాగే నాకు కూడా నా ఫ్యామిలీకి నేను ఫైనాన్షియల్గా సపోర్ట్గా ఖచ్చితంగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఇలా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసినానండి. అందుకోసమని ప్లీజ్ మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడిపోయి ఉంటానండి. ఓకేనా మరి, బాయ్. చాలా చాలా అయితే thanks అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.